ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీ మీద చెడు దృష్టి పడింది తల్లి. అందుకే నువ్వు ఎంత ప్రయత్నించినా ఉద్యోగ ఫలితాలు విఫలమవుతున్నాయి. ఎంత చేసినా అది వెనక్కు వెళ్ళిపోతూనే ఉంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? మనం అమావాస్య నాడు ఏం చేయాలి? మనం దేనిని పాటించాలి? అలా చేయడం ద్వారా మనకు ఉద్యోగం లభిస్తుందా అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. తల్లి, ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు ఒకసారి కూడా స్కిప్ చేయకుండా చూడు తల్లి. నేను అదే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో చెప్పబోయే మాటలు సాధారణంగా ఎక్కడైనా వినిపించే మాటలు కావు. నీ జీవితంలో జరుగుతున్న ఆలస్యం, నిరాశ, తిరస్కారం వెనుక అసలు కారణం ఏమిటో ఈ వీడియోలో స్పష్టంగా చెప్తాను. నీ మీద ఎందుకు చెడు దృష్టి పడిపోతుంది, అది ఎవరి వల్ల పడుతోంది, నీకు తెలియకుండానే నువ్వు చేస్తున్న పెద్ద తప్పు ఏంటి అనే విషయాలను కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తాను. అంతేకాదు, ఆ చెడు దృష్టి నుంచి నువ్వు ఎలా బయటపడాలి, ఏ విషయములు ఎవరికి చెప్పకూడదు, ఏ నిర్ణయాలు నిశ్శబ్దంగా తీసుకోవాలి అనే సత్యాలను కూడా చెబుతున్నాను. తల్లి, రాబోయే అమావాస్య రోజుల్లో నువ్వు తప్పకుండా చేయాల్సిన ఒక ముఖ్యమైన పని గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. ఆ చిన్న పని నీ జీవితంలో ఎలా పెద్ద మార్పు తీసుకువస్తుందో కూడా నీకు అర్థమయ్యేలా వివరిస్తాను. నువ్వు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నావా లేదా ఏదైనా ముఖ్యమైన అవకాశం కోసం ఎదురు చూస్తున్నావా అంటే ఈ వీడియో నీకే తల్లి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే ఒక్క నిర్ణయం నీ భవిష్యత్తును రక్షించగలదు. కాబట్టి తల్లి, మధ్యలో ఎక్కడా వీడియోను ఆపకుండా ఫోన్ పక్కన పెట్టి మనసు పెట్టి చివరి మాట వరకు ఈ వీడియోను చూడమని మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, నువ్వు ఎంత ప్రయత్నించినా ఎందుకు ఫలితం రావడం లేదో నీకు అర్థం కావడం లేదు. నువ్వు చేసిన కష్టం వృధా అవుతున్నట్టు నీకు అనిపిస్తోంది. ప్రతిసారి ఒక ఆశ కనిపించి వెంటనే అది కరిగిపోతున్నట్టు బాధపడిపోతున్నావు.
నువ్వు అర్హత లేని వ్యక్తివి కాదని నీకు తెలుసు తల్లి. అయినా సరే నీ జీవితం ముందుకు వెళ్ళడం లేదు. దీనికి కారణం నీలో లోపం కాదు, నీ శ్రమలో తప్పు కూడా ఏమీ లేదు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులే నీ మార్గాన్ని అడ్డుకుంటున్నాయి తల్లి. ముఖ్యంగా నీ మీద పడిన చెడు దృష్టే ఈ అన్నిటికీ మూల కారణం. ఈ నిజాన్ని నువ్వు ముందుగా అర్థం చేసుకోవాలి తల్లి. తల్లి, మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ మన మంచిని కోరుకుంటారని అనుకోవడం తప్పు. పక్కింటి వాళ్ళు మన నవ్వు చూసి లోపల అసూయ పెంచుకుంటారు. బంధువులు మన ఎదుగుదల చూసి పైకి మాత్రం సంతోషపడినట్టు నటిస్తారు. కానీ లోపల వాళ్ళ మనస్సు వేరేలా ఉంటుంది తల్లి. నువ్వు ఏ పరీక్ష రాస్తున్నావో వాళ్ళకి చెప్తున్నావు, ఏ కంపెనీకి అప్లై చేస్తున్నావో కూడా వివరంగా చెప్తున్నావు. నీ ప్రతి అడుగు వాళ్ళకి తెలుస్తుంది. అదే నీ మీద చెడు దృష్టి పడడానికి కారణమవుతుంది తల్లి. వాళ్ళ ఆలోచనలే నీ జీవితాన్ని బలహీనంగా చేస్తున్నాయి. ఇది నిజం తల్లి. తల్లి, కొందరి మాటలతో ఏమి చేరు, కానీ మనసుతో చాలా నష్టం చేస్తారు. వాళ్ళ నోటి మాటలు మంచిగా ఉంటాయి, వాళ్ళ కళ్ళల్లో మాత్రం వేరే భావం ఉంటుంది. ఆ చూపే చెడు దృష్టి అవుతుంది. ఆ దృష్టి నీ ప్రయత్నాల మీద పడుతుంది తల్లి, నీ ఇంటర్వ్యూల మీద పడుతుంది, నీ ఫలితాల మీద పడుతుంది. చివరి క్షణంలో ఏదో ఒకటి తేడా జరుగుతుంది. నువ్వు ఆశ్చర్యపోతావు. కానీ అసలు కారణం ఇదే తల్లి. తల్లి, ఈ రోజు నుంచి నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి. నీ జీవితంలో జరిగే ప్రతి విషయం అందరికీ చెప్పడం ఆపాలి. నీ కలలను నీలోనే దాచుకోవాలి. నీ ప్రణాళిక నీ మనసులోనే ఉండాలి. ఎవరైనా ఏం చేస్తున్నావా అని అడిగితే సాధారణంగా సమాధానం ఇవ్వాలి. లోతుగా ఏమీ వివరించకూడదు. నీ తదుపరి అడుగు ఎవరికీ తెలియకూడదు. నిశ్శబ్దంగా ముందుకు సాగాలి. మౌనం నీకు రక్షణ అవుతుంది తల్లి. అదే నీ బలం అవుతుంది తల్లి. ఉద్యోగం వచ్చినా కూడా వెంటనే అందరికీ చెప్పకూడదు. ఈ విషయం చాలా కీలకం. మూడు నెలలు పూర్తయ్యే వరకు మౌనంగా ఉండాలి. ఆ సమయంలో నీ స్థానం బలపడుతుంది. నీ మీద ఉన్న చెడు దృష్టి పనిచేయదు. ఎవరు నీకు హాని చేయలేరు. నీ జీవిత స్థిరంగా మారుతుంది. మనస్సు ప్రశాంతత వస్తుంది. భయం తగ్గిపోతుంది. ఇది అనుభవంతో చెప్పిన నిజం తల్లి. తల్లి, ఇప్పుడు రాబోయే అమావాస్య చాలా ముఖ్యమైనది. ఈ రోజులు ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైనవి. ఈ సమయంలో చేసిన ప్రార్థన త్వరగా ఫలిస్తుంది. ఈ సమయంలో తీసుకున్న నిర్ణయం జీవితాన్ని మార్చేస్తుంది. నువ్వు ఈ రెండు రోజులు శాంతిగా ఉండాలి తల్లి. నీ మనసులో ఉన్న బాధను దేవుడికి చెప్పాలి. కన్నీళ్లను దాచుకోకూడదు తల్లి. నీ మనసు తేలిక పడేలా మాట్లాడాలి. అది నిజమైన ప్రార్థన అవుతుంది. అదే మార్పుకు మొదలవుతుంది తల్లి. తల్లి, ఈ అమావాస్య నాడు నువ్వు నీ తప్పులను కూడా ఒప్పుకోవాలి. తెలియక అందరికీ చెప్పిన విషయాలను గుర్తు చేసుకోవాలి. ఇక నుంచి అలా చేయనని మనసులో నిర్ణయించుకోవాలి. నీ మార్గంలో నిశ్శబ్దంగా నడవాలి అని నిర్ణయించుకోవాలి. దేవుడిపై భారం వేయాలి. నీ భవిష్యత్తును ఆయన చేతుల్లో పెట్టాలి. అప్పుడు నీ మనస్సు తేలిక పడుతుంది తల్లి.
ఆ శాంతిలోనే మార్పు మొదలవుతుంది. నీ జీవితంలో కొత్త దారి తెరుచుకుంటుంది. ఇది ఖాయం తల్లి. తల్లి, ఈ మాటలు నువ్వు విన్నావంటే అది కూడా ఒక సంకేతమే. ప్రతి ఒక్కరికి ఇవి వినిపించవు. నీకు వినిపించాయి అని అంటే నీ సమయం దగ్గర పడింది, నీ కష్టానికి ముగింపు దగ్గరలోనే ఉంది అని అర్థం. నీ నిరాశకు సమాధానం రాబోతుంది. నువ్వు ఒంటరివి కావు. దేవుడు నీ పక్కనే ఉన్నాడు. నీ మౌనం ఆయనకు వినిపిస్తోంది తల్లి. నీ కన్నీళ్ళు ఆయన చూస్తున్నాడు. నీ ఫలితం ఆలస్యమైనా తప్పదని సాయిబాబా గారు చెప్తున్నారు తల్లి. తల్లి, ఈరోజు తర్వాత నువ్వు మారాలి, తక్కువ మాట్లాడాలి, ఎక్కువ గమనించాలి. నీ శక్తిని నీ లక్ష్యంపై పెట్టాలి. బయట వాళ్ళ అభిప్రాయాలకు విలువ ఇవ్వకూడదు. నీ దారి నీది అని గుర్తుపెట్టుకోవాలి. నీ ప్రయాణం నిశ్శబ్దంగా సాగాలి. ఆ నిశ్శబ్దంలోనే విజయం దాగి ఉంటుంది. ఈ మాటలు నువ్వు పాటిస్తే తప్పక మార్పు వస్తుంది తల్లి. ఇది నా హృదయపూర్వక మాట. ఇవి నా మాటలు కాదు తల్లి, ఇవి సాయిబాబా గారు నీతో చెప్తున్న మాటలు తల్లి. చివరిగా ఒక్క మాట గుర్తుపెట్టుకో. నీ జీవితంలో జరుగుతున్న ఆలస్యం తిరస్కారం కాదు, అది రక్షణే. నీకు సరైన సమయం కోసం సాయిబాబా గారు నిన్ను ఆపుతున్నాడు. ఆ సమయం ఎప్పుడు దగ్గరలోనే ఉంది. నువ్వు నమ్మకం కోల్పోకూడదు తల్లి. మౌనాన్ని అలవాటు చేసుకోవాలి, రహస్యాన్ని రక్షించుకోవాలి, దేవుడిని నమ్మాలి. నీ కష్టం ఫలించబోతుంది తల్లి. నీ జీవితం మారబోతోంది. ఇక ఇక సంతోషం మాత్రమే నీ జీవితంలో ఉండబోతుంది తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే మీరిచ్చే చిన్న లైక్ సాయిబాబా గారి పాదాల వద్ద ఒక పుష్పంలా మారుతుంది తల్లి. అలాగే ఎవరైతే మీ ఫ్రెండ్స్, మీ బంధువులు ఉద్యోగం రాక బాధపడుతున్నారో వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి తల్లి. వారికి మీకు ఉద్యోగం తప్పకుండా వస్తుంది. సాయిబాబా గారి దయ మీపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.